నాని అంటే నేనేనండి.
సార్ ఇదిగో చూసాం సార్, నూటికి నూటికి తొంభై
ఫోన్లేండి.
తాడిమళ్ళ అంతా ఏకిష్ట అంతా కోపలండి.
తొంభై.
అదే వాళ్ళు కూడా చేశారు కదా చూసాం.
అవునండి, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నిడదవోలు నియోజకవర్గం నుంచి.
చేయండి,
మరి నాకు సపోర్ట్ చేస్తారా?
మరి చేయమండి.
చేస్తామండి.
కాదు, ఒక పక్కన టీడీపీ జనసేన ఉంది, ఒక పక్కన వైసీపీ ఉంది, మరి నాకెందుకు చేస్తారు ఓటు మీరు?
ఏమున్నాయి అప్పటికి?
ఎవరు మంచితనాన్ని బట్టి దానికి చేసిన పనుల ఆ వెనకాల నిజాయితీ చూసి ఫస్ట్ మీరు మీరు ఎంత వస్తుంది కదండి.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళిద్దరు దెబ్బలాడి చేస్తారు, మీకు అర్థమేమో మొత్తం అన్నాను.
మరే
అదేలేండి, అవునండి
వాళ్ళిద్దరు దెబ్బలాడి చేస్తారు.
ఇప్పుడు మీ నిజాయితీ మీ గురించి కొంతమంది చెప్తారుగా, ఈ మీ గురించి
అవునండి, ఈయన బా బాగా చెప్తున్నారు ఆయన.
ఆయన చదువుకున్నాడండి, మేమేం చదువుకోలేదు.
కొంత ఆయన మంచోడు అండి, ఆయన మంచోడు ఇలా చేయడం అలాగని చెప్తారు కదా, దాన్ని బట్టి ఓటేస్తారండి.
అవునండి అవునండి, నన్ను మాత్రం ఈసారి మీరు అందరూ ఆశీర్వదించాలి. ఎందుకంటే ముఖ్యంగా బేసికల్ గా ఫస్ట్ నేను లోకల్ వాడిని. ఇప్పటి వరకు మన నిడదవోలు మండలం నుంచి కానీ మన నిడదవోలు టౌన్ నుంచి కానీ ఎవరైనా ఎమ్మెల్యేగా పోటీ చేశారా?
లేదు,
ఈ మధ్యకాలం ఏమైనా చేశారండి?
ఎక్కడైనా సమస్యలు
ఊరు చివరి రైస్ మిల్ ఉంది కదండి, వాళ్ళ అబ్బాయిని.
ఈ పోలీస్ స్టేషన్
కాదు, ఊరు చివరి రైస్ మిల్ ఉంది, ఇల్లేమో పోలీస్ స్టేషన్ సందులో, ఎదరు సందులో.
రైస్ మిల్ కన్నం చూడు అది.
వాళ్ళ అబ్బాయినండి, రైస్ మిల్ వాళ్ళ అబ్బాయిని, కస్తూరి వాళ్ళ అబ్బాయిని. సపోర్ట్ చేయాలి మీరు అందరూ కూడా.
అలాగే అలాగే.
వెళ్ళొస్తానండి. యా వెళ్ళొస్తానండి.